గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం.
చిన్నపల్లికేనా?
పెట్టద్దు.
ఇద్దరికి ఒకటే, సరేనా? ఎవరున్నారు? జనసేన కూడా ఉన్నారు. నాలుగు టికెట్లు నలుగురికి ఫ్రీనే. ఎన్నికలకు మునుపు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఏవైతే ఎన్నికలకు మునుపు సూపర్ సిక్స్ పథకాలు మేము అమలు చేస్తామని చెప్పాడో, ఈ రోజుతో హండ్రెడ్ పర్సెంట్ సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్గా చేసినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి, తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతం చూస్తే Palamaner లో పరిసర ప్రాంతాల్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు ninety six point Four percent hundred percent ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఎలిజిబిలిటీ వస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో చాలా పత్రికల్లో చూసా, ప్రతిపక్ష నాయకులు దీంట్లో అందరికీ ఎలిజిబిలిటీ లేదు, మొత్తం అన్ని చోట్ల తిరిగే పరిస్థితి లేదు, ఇది ఊరికే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారని చెప్పే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. అటువంటిది ఏమీ లేదు. ఈ నియోజకవర్గంలోనే దాదాపు ninety six point four two percent eligibility ఉన్నారు. అది కూడా పక్క రాష్ట్రాల్లో మాదిరి కాకుండా పక్క రాష్ట్రాల్లో ఆ జిల్లాలకే పరిమితం చేస్తే, ఇక్కడైతే కుప్పం నుంచి శ్రీకాకుళం దాకా, శ్రీకాకుళం నుంచి కుప్పం దాకా ఎక్కడికైనా వెళ్ళని మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు సౌకర్యం, ప్రయాణ సౌకర్యం చేసేటువంటి సౌకర్యం ఈ రోజుతో కూడా మొదలు పెట్టడం జరిగింది. ఉమెన్కి అంతా మహిళలందరికీ కూడా ఫ్రీ టికెట్లు ఇప్పుడే మొదలు పెట్టారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ రాష్ట్రంలో మరి అమరావతిలో, విజయవాడలో దాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాల్లో అందరూ శాసనసభ్యులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మొత్తం కూడా దీన్ని మొదలుపెట్టి చేయడం జరుగు జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఆ రోజు మేము చెప్పినట్టు ఒకటి, పెన్షన్లు పూర్తి స్థాయిలో ఇస్తామన్నాం. ఇమీడియట్గా కూడా అధికారం వచ్చిన వెంటనే మూ మూడు నుంచి నాలుగు వేలు చేయడమే కాకుండా మేము ఏ రోజైతే చెప్పామో ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ఆ మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఒకే దఫా అమలు చేసాం. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు ఇస్తానన్నాం. దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసాం. అదేవిధంగా ఎంతమంది చదువుకునేటువంటి పిల్లలున్నా ఆ తల్లిదండ్రులకు ఆ తల్లి ఆ తల్లి ఖాతాలో, మరి అదేవిధంగా బిడ్డలకు సంబంధించినటువంటి ఖాతాల్లో పూర్తిగా మేము తల్లికి వందనం కార్యక్రమం వేస్తామన్నాం. దాన్ని పూర్తిగా కూడా అమలు చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలు ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు మంది ఉన్నా వాళ్లకు పదిహేను వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో, అంటే పదమూడు వేలు వాళ్ళకి వేయడం, రెండు వేలు ఆ స్కూల్కి సంబంధించినటువంటి అకౌంట్కు ఆ పిల్లల బాగోగుల కోసం ఆ కార్యక్రమాలు చేయడం కోసం కూడా దాన్ని అకౌంట్లో వేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి రైతులకు ఆ కార్యక్రమాన్ని కూడా మొన్ననే కూడా మొదలుపెట్టి చేయడం జరిగింది. ఇరవై వేల రూపాయలు మేము ప్రతి రైతుకు బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పాం. దానికి సంబంధించి మొదటి విడత ఏడు వేల రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. రెండవ విడత ఏడు వేలు, మూడవ విడత ఆరు వేలు దాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజుతో ఏదైతే ఈ యొక్క ఉచిత మహిళలందరికీ కూడా ఉచిత బస్ సౌకర్యం కూడా ఈ రోజు దాన్ని మొదలు పెట్టాం. అందుకే మొట్టమొదటగా మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి ఏవైతే ఆ రోజు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, మద్య నిషేధానికి సంబంధించి మద్యాలకు మద్యకు సంబంధించి వాళ్ళు పూర్తిగా గత ప్రభుత్వంలో మేము మద్య నిషేధం చేస్తామని ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పి, తర్వాత వాళ్ళు పూర్తిగా కూడా ఆ మద్యాన్ని ప్రజల ఆరోగ్యంతో ఆడుకునేటువంటి పరిస్థితుల్లో దాని ద్వారా మరి ఆ మద్యం ద్వారా డబ్బులు విపరీతంగా కూడా దోచుకునేటువంటి సందర్భాన్ని అన్ని కూడా కంట్రోల్ చేసి ఈరోజు నాణ్యమైనటువంటి మద్యమే ఇవ్వడమే కాకుండా రాష్ట్రానికి ఆదాయాన్ని కూడా పెంచేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు అమరావతి కానీ పోలవరం కానీ వాటినన్నింటినీ కూడా గాడిలో పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రం నుంచి తరిమేసినటువంటి పెట్టుబడిదారులందరినీ కూడా గత ప్రభుత్వంలో మళ్ళీ తిరిగి రాష్ట్రానికి తీసుకురావడం, ఈ ప్రాంతంలో మళ్ళీ కూడా పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళకి ఆ నమ్మకాన్ని కలిగించేటువంటి కార్యక్రమాన్ని చేయడం, అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు సరిచేసుకుంటూ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటూ ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకువెళ్ళే పని పూర్తి స్థాయిలో చేయడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటాను.